అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండుగతోనే తెలుగువారందరికీ కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కదా. ఈరోజు మనమందరం స్పెషల్గా చేసుకునేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిని పొద్దున్నే చేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించి ఇక మనం తీసుకోవటమే. ఈ ఉగాది పచ్చడి షడ్రుచులతో అంటే 6 రుచులతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ పండుగ చైత్రమాసం మొదట్లో వస్తుంది. ఈ చైత్రమాసంలోనే మనకు కొత్త చింతపండు, కొత్త బెల్లం, మామిడికాయలు, వేపపూత మొదలవుతాయి. పులుపు, తీపి, ఉప్పు, కారం, చేదు, వగరు ఇవి అన్నీ కలిపితే షడ్రుచులు అంటారు. పులుపు కోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని కడిగి నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. వగరు కోసం చిన్న మామిడికాయని తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. చిన్న పిందె లాంటిది తీసుకుంటేనే వగరుగా ఉంటుంది, పెద్దదైతే పుల్లగా ఉంటుంది. నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికి పిప్పి లేకుండా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ చింతపండు రసంలోకి వగరు కోసం మామిడికాయ ముక్కలు, కారం కోసం నేను కొద్దిగా కారం పొడిని వాడుతున్నాను. మీరు కావాలంటే మిరియాలు దంచి మిరియాల పొడి వేసుకోండి. ఉప్పు కోసం కొద్దిగా రాళ్ళ ఉప్పు, చేదు కోసం వేప పువ్వులు వేసుకుందాం. ఉగాది పచ్చడికి వేప పువ్వులు చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఈ వేప పువ్వులు ఈ సీజన్లో తప్ప మళ్ళీ ఎప్పుడూ కనిపించదు. తీపి కోసం బెల్లం కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, లేదంటే పులుపే ఎక్కువగా ఉంటుంది. అన్నింటినీ బాగా మిక్స్ అయ్యే రకంగా కలిపి ఇక దేవుడికి సమర్పించటమే. ఈ ఉగాదికి ఉగాది పచ్చడి చేసి అందరికీ పంచిపెట్టండి. మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.